విప్లవకారుడు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకొని ఆయన మన ముందు లేకపోయినా ఆయన మన కోసం చేసినటువంటి త్యాగము, ఆయన చూపినటువంటి మార్గము నేటికి మనం అందరం కూడా 100కి 85% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలం ఐక్యం కాకుండా ఓటు చేంజ్ కాకుండా రాదు అని కాన్సీరామ్ గారు ఏదైతే చెప్పారో, కాన్సీరామ్ గారికి గౌతమ బుద్ధుడు, పూలే, కబీరు, అంబేద్కర్ గురువులైతే మన రాజకీయ గురువు అయినటువంటి కాన్సీరామ్ గారి వారి యొక్క ఆలోచనలని మన ముందుంచి వారి యొక్క జయంతుల్ని, వర్ధంతుల్ని మన సామాజిక వర్గాలకి పరిచయం చేసిన వ్యక్తిగా కాన్సీరామ్ గారు ఉండి, అదే రకంగా రాజ్యాధికారాన్ని కూడా కింది కులాలకి, కింది వర్గాలకి చూపినటువంటి మార్గదర్శకుడు కాన్సీరామ్.
మాట్లాడేటప్పుడు దగ్గర పో. ఒకటే పట్టుకో, పైకి పెట్టుకో. ఇది ఫోన్ బాగా గట్టిగా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఫోన్ గట్టిగా పట్టుకో, దగ్గర ఇది పైకి పెట్టుకో, అట్లా దగ్గర పెట్టుకుని ఉండు.
అలాంటి బీఎస్పీ ఈరోజు పూలే గారి జయంతిని పురస్కరించుకొని సమాజంలో 52% ఉన్నటువంటి బీసీలకి చట్టసభల్లో కాకుండా అన్ని రంగాల్లో తమ వాటా దక్కాలంటే ముందు జనాభా లెక్కలు బయటికి రావాలి.
అయిపోతేనే స్టాప్ చేయి, అయిపోతేనే స్టాప్ చేయి.
ఎందుకంటే ఈ జనాభా లెక్కలు అడవుల్లో ఉన్నటువంటి పులులకు ఉన్నాయి, మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి కుక్కలకి, నక్కలకి అందరికి కూడా లెక్కలు ఉన్నాయి. కానీ సమాజంలో ఉన్నటువంటి బీసీలకి జనాభా లెక్కలు లేవు. జనాభా లెక్కలు తేలిస్తే మేమెంతమందో మాకంత వాటాన సూత్రీకరణని ఈరోజు ప్రతి ఒక్కరూ అన్వయించుకొని ముందుకొచ్చి ఏవైతే వాళ్ళు కోల్పోయారో అవి సాధించుకోవడానికి ఒక మార్గదర్శకంగా పనిచేస్తాయని ఈరోజు 52% ఉన్నటువంటి బీసీలని జనాభా లెక్కలు తీయాలని ఈరోజు జయంతిని పురస్కరించుకొని సమాజ్వాదీ పార్టీ అన్ని కలెక్టరేట్ల ముందు బీసీల యొక్క వాణి బాణి వినిపించడం కోసం ఈరోజు సమరభేరిని చేయించిందంటే ఈరోజు కర్నూలు జిల్లాలో కూడా రాజ్ కుమార్ కానీ సమాజ్వాదీ పార్టీ జిల్లా ప్రెసిడెంట్, సెక్రటరీ, కార్యవర్గం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని చేయడం కోసం దాదాపు వారం 10 రోజుల నుండి కష్టపడి ఈరోజు బీసీల సామాజిక ఉద్యమాన్ని, బీసీల యొక్క గొంతుని సమాజంలో వినిపించాలని మీరందరూ కూడా భుజం భుజం కలిపి ముందుకు వచ్చినటువంటి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ఏ పార్టీ కూడా బీసీలకి సమన్వయం కావాలని మాటల్లో చెప్తారు కానీ ఆచరణలో చూపించినటువంటి పార్టీలే ఈరోజు మనకు అందరికీ ఉన్నాయి. ఈరోజు భారతరత్న ఇవ్వాలని జ్యోతిరావు పూలేకి తమిళనాడు గవర్నమెంట్ తీర్మానం చేసింది, కానీ ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎందుకు చేయడం లేదు?
అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి. వీళ్ళని మెడలు వంచాలంటే మనం అందరం కూడా 85% ఉన్నటువంటి మనం అందరం కూడా చైతన్యం కాకుండా ఐక్యం కాకుండా వీళ్ళ మెడలు వంచలేం. ఆ చైతన్యం ఐక్యత కూడా ఓటు రూపంలో మనం అందరం కూడా మార్చుకోవడానికి మనం అందరం ముందుకు రావాలి. ఓటు అనేది ఒకరిచ్చిన భిక్ష కాదు, అది మనకి అంబేద్కర్ ఇచ్చినటువంటి ఒక సామాజిక న్యాయం కోసం, సామాజిక విలువల్ని పెంపొందించడం కోసం ఓటు విలువని ఈరోజు మన ఇంట్లో ఒక ఆడపిల్లని ఒక ఇంటికి ఇవ్వాలన్నప్పుడు 2 తరాలు 3 తరాలు ఎట్లయితే ఎంక్వైరీ చేస్తామో తెలియజేసుకుంటామో, ఈరోజు ఓటు ఒకరికి వేస్తున్నామంటే మనం ఆ రకంగా ఎంక్వైరీ చేసి ఓట్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఓట్లు 85% ఉన్నటువంటి రాజ్యాధికారానికి దూరమైనటువంటి ప్రజల మధ్యలో ఐక్యం చేయడానికి, ప్రజల ముందు నిలబడి పోరాడడానికి ముందుకు వస్తున్నటువంటి పార్టీలని ఈరోజు మనం గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సమాజ్వాదీ పార్టీ ఆ దిశలో ఈరోజు బీసీలకి 82% రిజర్వేషన్లు ఇవ్వాలి అని చెప్పడమే కాకుండా కార్యరూపంలో ముందుకు వచ్చినటువంటి పార్టీకి మనం అందరం కూడా జేజేలు పలుకుతూ ఈరోజు ఈ సమరభేరిని జయప్రదం చేసినటువంటి మీకు అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు పూలే గారి యొక్క జయంతి శుభాకాంక్షలు మీకు అందరికీ తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
రిజర్వేషన్ పార్టీ ఏదైనా ఉండేది అది ఒక బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే. బీసీలకు మరియు కంప్లీట్ విద్యలోను, ఉద్యోగంలోను, రాజకీయాల్లోనూ ప్రతి ఒక్కరికి మరి వారి వారి వాటా చొప్పున బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసే పార్టీ ఏదైనా ఉంటే అది బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే. మరియు బీసీలకు అందరికీ మరి 52% రిజర్వేషనే కాకుండా వారికి చట్టం చేయాలని కూడా మరి బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే కృషి చేస్తుందని ఈ విధంగా మీకు అందరికీ కోరుకుంటున్నాను. మరి ఈ రోజు బహుజన్ సమాజ్ పార్టీ పుట్టింటి ఆవిర్భవింటికారాన్ని దక్కించడం కోసం.
ఈ రోజు అలాంటి నాయకత్వంలో ఉన్నటువంటి నాయకులు ఏమైనారు అంటే ఈ ప్రజాస్వామ్యంలో అంటే 70 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పాలన, మరి తెలుగుదేశం, మన బీజేపీ కూడా కేంద్రాల్లో ఉన్నారు. మరి వాళ్ళందరూ మరి ఇక్కడ కూడా పార్టీల్లో ఉన్న నాయకులు అంటే ఈ నాయకులు కేవలము లక్షల కోట్లు విదేశాల్లో వాళ్ళంటే కనపడకుండా పోతూ వాళ్ళు ఎక్కడున్నారు? ఒక దేశ సంపద, ఒక ఆంధ్ర రాష్ట్ర సంపద రెండు కుటుంబాల నుంచే ఉన్నదానికి నిదర్శనం. ఎందుకంటే ఇక్కడ రెడ్లు మరి కమ్మలు అంటే టీడీపీ అంటే రెడ్లు కమ్మలు, కాంగ్రెస్ అంటే రెడ్డి పాలన, వైఎస్ఆర్ అంటే రెడ్డి పాలన. మరి వారి దగ్గరే మన ఆంధ్ర రాష్ట్రం సొమ్ము ఎంత ఉందో అంత వాళ్ళ ఇద్దరు రెండు కుటుంబాల దగ్గరే ఉన్నాయి. ఎందుకంటే దానికి నిదర్శనము కాంగ్రెస్ పార్టీ కూడా వైఎస్ షర్మిలను నియమించడము. ఎందుకంటే డబ్బులున్నాయని డబ్బులతో గొడవలుతున్నారు బీసీలని. మరి బీజేపీ కూడా కేవలం పురంధేశ్వరిని ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు ముఖ్యమంత్రి కుమార్తెని పెట్టినారంటే మన నిదర్శనము మన ప్రజలు బీసీలు అందరూ తెలుసుకోవాల్సిందిగా మనము ఇక్కడ ఈ సమావేశం జరుగుతున్నది. మళ్ళీ ఈ పర్సెంట్ బీసీలకు ఇస్తే బీసీలు అందరూ బతుకుతారు. మరి అందరూ ఉద్యోగాలు కల్పించి మన ఐక్యతకు పోరాడితే మరి ఈ సమాజంలో మనం ఏలుతున్నటువంటి రెండు అగ్రకున్న నాయకులు ఇట్లా ఏలుతున్నారు కాబట్టి బీసీలు ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ అందరూ తెలుసుకోవాల పరిస్థితి ఏర్పడుతుంది. వారు వేలకు వేల కోట్లు విదేశాల్లో బ్యాంకుల్లో పెట్టి ఆ డబ్బంతా నల్లధనమై చివరికి మనం తినకుండా మన ఇక్కడ ఉన్నటువంటి వారు మన పేదలను చేయడము వారి ఉద్దేశము. కాబట్టి తెలుసుకొని ఈ సభ ద్వారా మన బీఎస్పీ పార్టీని ఎంపిక చేసుకుని రాబో రోజుల్లో మన బీఎస్పీ పార్టీని ఎంకరేజ్ చేసి జనాలు తెలుసుకోవాలని, నాయకులు తెలుసుకోవాలని, విద్యార్థులు, యువత, ఉద్యోగస్తులు కూడా తెలుసుకొని ముందుకు సాగాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రిజర్వేషన్ 52% రిజర్వేషన్ కల్పించాలని బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని తెలియజేసిన ఇక్కడ ముఖ్యంగా జిల్లా అధ్యక్షుల వారికి, సభా అధ్యక్షులు ఎర్రన్న గారికి, సిటీ నాయకులకు, అసెంబ్లీ నాయకులకు అందరికీ నా జైభీములు, సీనియర్ నాయకులకు అందరికీ, మరి ముఖ్యంగా బీసీ నాయకులు మరి శేషపాలన్న గారికి, చేతి వృత్తుల సంఘం నాయకుడు మన రామచంద్ర సార్ గారికి అందరికీ జైభీములు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మరి మహాత్మా జ్యోతిరావు పూలే ఎవరైతే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గురువుగా తీసుకొని మరి అంబేద్కర్ పూలే గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నుంచి మనం మాట్లాడుకుంటూ వస్తే మిత్రులారా, మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు మొట్టమొదటిసారి ఈ దేశంలో శూద్ర వర్గాలకు చదువు లేదని చెప్పి అన్ని రంగాల్లో కూడా మరి వెనుకబడి ఉన్నారు. ఈ దేశంలో మనువాద వ్యవస్థలో మరి కూరుకుపోయి శూద్రులని అంటరాని వారిగా ఊరికి దూరంగా నెట్టివేసిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను ఆ రోజు శూద్రులుగా పరిగణించబడారు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి మహాత్మా జ్యోతిరావు పూలే తన భార్య ద్వారా చదువులు స్కూళ్ళు పెట్టించి మళ్ళీ చదువులు చెప్పించడం జరిగింది. అది మనకి ఒక ఈ దేశంలో గొప్ప మలుపు అది ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పూలే గారిని అనుసరిస్తూ మరి ఈ దేశంలో మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఈ దేశంలో రిజర్వేషన్ కావాలని చెప్పి రాజ్యాంగంలో హక్కులు పొందుపరిచారు. ఈ హక్కుల్లో మరి మిత్రులారా, ఎస్సీ ఎస్టీలకి ఎస్సీలకు 15%, ఎస్టీలకు 7% రిజర్వేషన్ విద్యా ఉద్యోగ రాజకీయాల్లో మరి అప్పుడున్న ప్రభుత్వాలు కల్పించడం జరిగింది. మరి బీసీలకు ఈ దేశంలో 52% రిజర్వేషన్ మొట్టమొదటిసారి ఎవరు కల్పించకుండా పోతే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మళ్ళీ రాజ్యాంగంలో హక్కులు దీని మీద కమిషన్ వేయాలని చెప్పి కూడా ఆయన రాజ్యాంగంలో హక్కులు పొందుపరిచారు. అదేంటంటే 338, 340 ఆర్టికల్ ప్రకారంగా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మండల్ కమిషన్, మరి కాకా కలేకర్ కమిషన్ వేశారు. మన బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ రాసిన తర్వాత కాకా కలేకర్ కమిషన్ వేస్తే దాన్ని తీసి చెత్త బుట్టలో పారదెంగి మరి అప్పుడున్న ప్రభుత్వాలు పక్క పారదెంగితే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనని మరి మరుగున పడేసి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానాన్ని ఎంత మరుగున పారేస్తుంటే ఈ ప్రభుత్వాలు మరి మాన్యవరి కాన్షీరామ్ గారు 1972లో ఉంటే కూడా బీసీలకి ఈ దేశంలో 52% సగ భాగం ఉన్నారు, 52% రిజర్వేషన్ కల్పించాలని 1970 నుంచి ఆయన పోరాటం చేస్తూ మరి 1924లో మరి మిత్రులారా జైలు బారోని పార్లమెంటు ముందర జైలు బారోని కార్యక్రమాన్ని తీసుకొని మరి దాదాపు పార్లమెంటు సెషన్ జరుగుతున్న కాలమంతా కూడా ఆయన అక్కడ ఒక కార్యక్రమం రోజు 5,000 మందితోనిగా మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నినాదం తీసుకెళ్ళాడు అప్పుడు ఆయన ఏమని, ఈ దేశంలో ఉన్న బీసీలకు 52% రిజర్వేషన్ కల్పించాలి, ఈ రిజర్వేషన్ కల్పించినప్పుడే ఈ దేశం అందరికి సమన్వయం జరుగుతుంది, లేకపోతే ఈ దేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మరీ ఎక్కువగా బీసీలు అన్యాయం అయిపోతున్నారు, అన్ని రంగాల్లో కూడా వాళ్ళకి ఎలాంటి రిజర్వేషన్లు లేవని చెప్పి మరి ఆయన పోరాటం చేస్తున్న క్రమంలో మరి విపి సింగ్ గారు ఒకటే చెప్పారు, మరి బీసీలకి మండల మేము దీని మీద కమిషన్ వేస్తామని చెప్పి మండల కమిషన్ వేశారు. మండల కమిషన్ వేస్తే ఈ మండల కమిషన్ వేస్తారా, ఈ కుర్చీ ఖాళీ చేస్తారా అని చెప్పి పెద్ద ఎత్తున దీన్ని పోరాటం చేసి మరి 1990లో మరి ఆగస్టు 7వ తారీఖు ఒక తీర్పు వచ్చింది. అది పార్లమెంట్లో మనకి ఒక చెప్పడం జరిగింది. ఏమంటే బీసీలకు 27% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి అమలు చేయడం జరిగింది పార్లమెంట్లో. మిత్రులారా, దీన్ని దృష్టిలో పెట్టుకొని మాన్యవరి కాన్షీరామ్ గారు దీని మీద దాని వెనుక తన పోరాటం ఎంతో ఉంది. మరి మనం కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ముఖ్యంగా అందరూ ఏకమైనప్పుడే అధికారం వస్తుంది. అధికారం రావాలంటే మరి అన్ని వర్గాల ప్రజలు కలిసి ముందుకు పోరాటం చేయాల్సిందిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ జై భీమ్, జై భారత్.